బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సుప్రియ పంచాయత్ సెక్రటరీ మేడం పెద్దలు డాక్టర్ kadiyamkavya గారికి బొకే ఇవ్వాల్సిందిగా. తర్వాత కేశవరెడ్డి గారు టీచర్ పెద్దలు గంగా రాఘవ. తర్వాత రామకృష్ణారావు గారు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజా పరిపాలన అందిస్తూ, రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము.
అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ అన్నీ కూడా క్యాతంపల్లి గ్రామం నుంచి ప్రారంభించడమే కాకుండా క్యాతంపల్లి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి వారికి కూడా ఈరోజు కొత్తగా రేషన్ కార్డు వస్తుంది, కొత్తగా ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ఏ గ్రామంలోనైతే ఈ కార్యక్రమాలను లాంఛనంగా మనం ప్రారంభిస్తున్నామో ఆ గ్రామంలో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ 4 సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఆలోచన చేయడం చాలా గొప్ప విషయం. ఇవాళ క్యాతంపల్లి గ్రామంలో ఒక 713 మంది రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం. అదేవిధంగా ఒక 43 మంది భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నాం. దాదాపుగా ఒక 2007 కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. 207 కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. దానికి తోడుగా ఈ ఒక్క గ్రామంలోనే కొత్తగా 355 మందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. అంటే ఈ గ్రామ సభ ద్వారా 1200 నుంచి 1300 మంది లబ్ధిదారులకు ఈరోజు ఈ గ్రామంలో ఈ 4 పథకాల ద్వారా లబ్ధి జరగబోతున్నది. అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంత పెద్ద మొత్తంలో నా 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇంత పెద్ద మొత్తంలో ఒకే రోజు ఒకే గ్రామంలో లబ్ధిదారులకు పథకాలను అందజేసిన దాఖలాలు లేవు.
ఇవాళ క్యాతంపల్లి గ్రామంలో నిజంగా మనం కలలు కన్నా ఇందిరమ్మ రాజ్యం ఎట్లుంటుందో మన కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా 6 గ్యారంటీలు అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చెప్పారు. ఆ 6 గ్యారంటీలను ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక పరిస్థితులను సర్దుబాటు చేసుకుంటూ ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈరోజు 4 హామీలను నెరవేరుస్తున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించాలి. రాష్ట్రం పైన 7 లక్షల కోట్ల అప్పున్నది. ఆ 7 లక్షల కోట్ల రూపాయలకు ప్రతి నెల మిత్తి కడుతున్నాం. ఆ 7 లక్షల కోట్ల రూపాయలకు ప్రతి నెల వాయిదాలు చెల్లిస్తున్నాం. మిత్తి కట్టి వాయిదాలు చెల్లించి మిగిలిన డబ్బును సర్దుబాటు చేసుకొని పేద ప్రజల సంక్షేమాన్ని మాత్రం మర్చిపోకుండా, రైతు సంక్షేమాన్ని మర్చిపోకుండా కార్యక్రమాలు అమలు చేస్తున్నది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ప్రధానంగా మన మంత్రి గారు ఇంకా ప్రోగ్రాంలకు వెళ్ళవలసి ఉంది. నేను మొన్ననే గ్రామ సభకు ఈ గ్రామానికి వచ్చాను. అనేక విషయాలు మనం మాట్లాడుకున్నాం. మళ్ళీ ఈ రోజు ఈ గ్రామ సభకు నేను రావడం జరిగింది. నేను ఈ గ్రామంకు ఒక ప్రత్యేకత ఉన్నది. 30 సంవత్సరాలుగా ఈ గ్రామం నన్ను ఆశీర్వదిస్తూ వస్తున్నది. 30 సంవత్సరాలుగా ఈ గ్రామం నాకు అండగా ఉంటూ వస్తున్నది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతిసారి ఈ గ్రామం నాకు మెజార్టీ ఇస్తూ వస్తున్నది. అందుకు మీ అందరికి కూడా తల వంచి నమస్కారం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఈ రోజు నేను నాకు అత్యంత సన్నిహితులు, తెలంగాణ ప్రభుత్వంలో చాలా చురుకుగా పనిచేసే మంత్రి గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మాత్యులు. గృహ నిర్మాణ శాఖ మాత్రులు మన ఊరుకు రావడం చాలా సంతోషం. నేను ఈ సందర్భంగా మా ప్రజల సమక్షంలో మా నియోజకవర్గ ప్రజల తరఫున ఎక్కువ ఇల్లు కావాలని అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా నియోజకవర్గం దళితులు, షెడ్యూల్ కులాల వారు ఎక్కువగా ఉండే నియోజకవర్గం కాబట్టి నాకు మీరు ఎన్ని ఎక్కువ ఇల్లు ఇవ్వగలిగితే అన్ని ఎక్కువ ఇల్లు స్టేషన్ ghanpur నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పి నేను మా ప్రజల తరఫున మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 3500 ఇండ్లు వచ్చినాయి. ఇంకా ఎన్ని అడగాలో నాకు అర్థం కావడం లేదు. మీ పరిస్థితి ఏందో కూడా నాకు తెలియదు. కాబట్టి మాకు ఇంకొక 2500 ఇండ్లు ఇస్తే 6000 ఇండ్లతోని అన్ని గ్రామాలలో కూడా అన్ని గ్రామాలలో అందరికీ ఇవ్వలేకపోయినా సొంత ఇంటి జాగా ఉండి ఇల్లు లేని నిరుపేదలందరికీ రాజకీయాలకు అతీతంగా ఇల్లు ఇవ్వాలనేది నా ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం క్యాతంపల్లి గ్రామంలో 713 మంది రైతులకు రైతు భరోసా ఇస్తున్నది అంటే వాళ్ళది ఏ పార్టీ అని చూసి ఇస్తున్నదా? కాదు కదా. ఇవాళ క్యాతంపల్లి గ్రామంలో 355 ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నది అంటే వాళ్ళు కడియం శ్రీహరికి ఓటేసిలా లేదని చూసి ఇస్తున్నారా? లేదు కదా. ఇవాళ క్యాతంపల్లి గ్రామంలో ఒక 207 మందికి రేషన్ కార్డ్స్ ఇస్తున్నారంటే వాళ్ళు ఎంపీ కావ్యకు ఓటేస్తారా లేదా అని చూసి ఇస్తలేరు కదా. అంటే పారదర్శకంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉపాధి హామీ పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇంటింటికి తిరిగి వాళ్ళ పరిస్థితిని గమనించి ఇవాళ లబ్ధిదారుల యొక్క జాబితా తయారు చేసి క్యాతంపల్లి గ్రామంలో ఈ 4 పథకాల జాతర జరుగుతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మొత్తంగా ఆలోచిస్తే, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఆలోచిస్తే మార్చి 31వ తారీఖు వరకు ఈ 4 పథకాల ద్వారా గ్రామంలో ఉన్న అర్హులందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలని, ఆత్మీయ భరోసా ఇవ్వాలని, అదేవిధంగా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది ఈ ప్రభుత్వం. నేను ఉదయం ఒట్టిగానే క్యాల్కులేట్ చేసిన మంత్రి గారు, దాదాపుగా 1 కోటి కుటుంబాలకు మన పథకాలు చేరబోతున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కోటి కుటుంబాలకు ఏదో ఒక పథకం, రైతు భరోసా కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, లేదా ఉపాధి మన ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేదా రేషన్ కార్డు కావచ్చు, మన రాష్ట్రంలో 1 కోటి మందికి ఈ 4 పథకాల ద్వారా మార్చి 31, 2025 లోపట లబ్ధి కలగబోతున్నది, లాభం చేకూరబోతున్నది అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మరి మంత్రి గారు చాలా దూరం వెళ్ళవలసి ఉన్నది కాబట్టి నేను మళ్ళీ ఎప్పుడన్నా మన గ్రామానికి వచ్చి అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
హలో, అయిపోయిందా? బావి కాడ రా, ఈడ కూడా అయిపోతా. సరే.
నెక్స్ట్ స్కీము రైతు భరోసా, కోతి అనిత, కొలిపాక బుచ్చయ్య. అలానే నాలుగో స్కీము ఇందిరమ్మ ఇల్లు. రెడీ ఉండండి, నీలం చంద్రకళ.
అన్న కెమెరా కెమెరా కెమెరా.
తర్వాత రేషన్ కార్డ్స్ వాళ్ళు రెడీ ఉండండి. రేషన్ కార్డ్స్ గంగారపు భరత్, కరీమా, సరే. స్వరూప్.
ఓకే.